నమస్తే బాబాయ్, మీ పేరు?
బుల్లిబాబు, జే బుల్లిబాబు, జట్టి బుల్లిబాబు.
ఇప్పుడు ఇక్కడ ఈసారి ఎన్నికలలో జగన్ గారి ప్రభుత్వం వచ్చే అవకాశం ఉందా? జగన్ గారి ప్రభుత్వం పైన మీ అభిప్రాయం ఏంది?
జగన్ గారి ప్రభుత్వమే వచ్చింది అంటున్నారు నూటికి నూరు శాతం.
హ్మ్.
కాకపోతే మా మా ఊర్లో కొంచెం తేడా ఉంది. పార్టీ నాయకులు కొద్దిగా విభేదాలు చూపించి ఇక్కడ మాలపిల్లి మాదిపిల్లి కొంచెం తేడాగా తగువులు వచ్చి అవి చేసి పట్టించుకోలేదు నాయకులు ఎవరు.
హ్మ్. హ్మ్. మామూలుగా అయితే జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది మీకు?
బాగానే ఉంది.
హ్మ్.
అన్నీ అభివృద్ధి ప అంటే అన్ని పథకాలు అందరికి వస్తున్నాయి.
హ్మ్.
కుల మతం లేకుండా అన్ని అందరికీ వస్తున్నాయి.
హ్మ్. సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయా?
సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి, అందరికి బాగానే వస్తున్నాయి.
హ్మ్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎక్కువ పథకాలు వచ్చాయా పేదలకి? లేకుంటే జగన్ గారి ప్రభుత్వంలో?
అప్పుడు ఇవన్నీ లేవుగా.
హ్మ్.
అప్పుడు నాయుడు గారు ఉన్నప్పుడు ఇవన్నీ పథకాలు లేవు. ఇప్పుడు జగన్ గారు వచ్చినా ఇవన్నీ కొత్తవి పెట్టాడు. అమ్మఒడి అని, ఫీజు రియంబర్స్మెంటు, వాలంటీర్లు పెట్టి ఇవన్నీ ఇంటి దగ్గరకు వచ్చి ముసలి వాళ్ళకి డబ్బులు అవన్నీ ఇస్తున్నాడు కదా.
హ్మ్. ఇప్పుడు ఈ పథకాలు పెట్టడం వల్ల ప్రజలకు మీకు ఎక్కువ శాతం పేద ప్రజలకు యూజ్ ఉందంటారా అసలు?
యూజ్గానే ఉందిగా మరి పేదలకి.
హ్మ్.
పేదలకు కొద్దిగా డెవలప్మెంట్ అవటానికి కొంచెం సహాయపడుతున్నాయి కదా. అన్ని పథకాలు ఉంటే డెబ్బై ఐదు వేలు అట్లా వస్తున్నాయి కదా.
ఎందుకంటే ఇప్పుడు ఈ పథకాలు పెట్టి ప్రజల్ని సోమరిపోతుల్ని చేస్తున్నారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు అన్నారు కదా!
అంటే ఒకళ్ళు అట్టా అంటూ ఉంటారు, ఒకళ్ళు ఇట్టా అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
పేదోడికి ఏదో ఒకటి వచ్చిన వాటికి వచ్చినాయి అని చెప్పి అని చెప్పుకుంటాడు కదా.
హ్మ్.
రైతు ఏమన్నా ఉండేవాడి దగ్గరికి ఉండేవాడికి ఆడికి ఏ బాధ లేదు.
హ్మ్.
పేద అంటే డెబ్బై ఐదు వేలు ఒక కుటుంబంలో అన్ని రకాల పథకాలు వస్తే డెబ్బై ఐదు వేలు వస్తాయి.
హ్మ్.
ఆడికి కొంచెం ఆర్థికంగా ఉపయోగపడతాయిగా.
హ్మ్.
అదే
ఇప్పుడు ఆర్కే గారు రీసెంట్‌గా మళ్ళీ జాయిన్ అవ్వడం జరిగింది పార్టీలో. సో, దీనికి ఎట్లా ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారా మళ్ళీ?
సంతోషంగానే ఉన్నారు ఆర్కే గారు వస్తే.
హ్మ్.
అది సంతోషంగానే ఉన్నారు. అంటే ఒకసారి కాదు ఒకసారి అయినా ఉపయోగపడతాడు అనేది ఆలోచన ప్రజల్లో ఉంది.
హ్మ్. అంటే ఇప్పుడు పార్టీలో కొత్త ఉత్సాహం నెలకొంది ఆర్కే గారు రావడం అనేది అని చెప్పేసి. అవును.
అంటే చూ చూడాలి. ఎందుకంటే ఈ మొన్నదా బాగుంది.
హ్మ్.
ఆయన వెళ్ళిపోయినా కొద్దిగా ఈ జనాలు కూడా ఆర్కే లేడు మన నియోజకవర్గంలో నుంచున్నాడు ఎవడు ఉన్నాడు గట్టివాడు అని చెప్పి ఇబ్బందిగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ వచ్చి ఈరోజు వచ్చాడు కదా, ఇక రాబోయే కాలం మరి ఎట్టుంటుందో చూడాలి.
హ్మ్. హ్మ్. ఆయన రావడం అయితే మీ అందరికి కూడా ఇష్టంగానే ఉంది.
అదే ఇష్టంగానే ఉంది. అదే మంచిదే వస్తే.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళని ఎదుర్కోవాలంటే మరి టీడీపీ ఈ నియోజకవర్గంలో ఎదుర్కోవాలంటే ఆర్కేనే ఆర్కేనే.
ఆర్కేనే. హుహు.
అదే
ఆర్కే గారి వ్యక్తిత్వం ఎట్లాంటిదండి అసలు?
ఆయన వ్యక్తిత్వం ఏమన్నా బాగానే ఉంటాడు, అందరితో సహృదయంగానే ఉంటాడు, అందరితో అందరినీ కలుపుకొని పోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళ వ్యక్తిగత ఏమన్నా తెలియదు కాబట్టి వెళ్ళాడు, మళ్ళీ వచ్చేసాడు.
మామూలుగా అయితే ఆయన వ్యక్తిత్వం అయితే మంచి వ్యక్తి.
మంచి అందరిని పలకరిస్తామని ఏదైనా కానీ మాకు కూడా శ్మశానం పో తగు వస్తే మాకు కూడా చేశాడు.
హ్మ్. హ్మ్.
కాకపోతే నిధులు రానికుండా ఇక్కడ లోకల్ వాళ్ళు కొంచెం నాయకులు ఆపారు.
హ్మ్. ఇప్పుడు ఆయన దగ్గర నుంచి అయితే బానే ఉందంటారు.
ఆయన దగ్గర అయితే బాగానే ఉంది, మమ్మల్ని రెస్పాన్స్ బాగా చేసుకున్నాడు, అంతా మాకు ఓకే చేయించాడు కూడా.
రెస్పాన్స్ మంచిగా. హ్మ్.
అయితే పూర్తిగా తెలియదు మాకు. ఓకే ఇరవై రెండు లక్షలు శాంక్షన్ అయింది అన్నారు.
హ్మ్.
ఆయన వెళ్ళిపోయినాక ఈ శాంతం ఆపేశారు, శ్మశానం డెవలప్ చేయలే, ఆపేశారు.
హ్మ్. హ్మ్.
మాకు మాలలకి మాదిగలకి శ్మశానం లేదు.
హ్మ్.
అసైన్ ల్యాండ్ ఉంటే దాంట్లో మేము వదిలిపెట్టుకున్న దాన్ని కూడా డెవలప్ చేయనీయకుండా ఇక్కడ లోకల్ నాయకులు ఆపించారు.
హుహు.
అది ఆర్కే అయితే సమ్మతం అందరికీ
అందరికి మంచి. ఆయన రావడంతోనే మళ్ళీ పుంజుకునే అవకాశం ఉందని హ్మ్.
ఉంది, ఉత్సాహంగా ఉంది అందరికీ అది.
హ్మ్.